జరిగిస్తున్నటువంటి నేను చివరి ప్రకటన, చివరి వివాహ ప్రకటన చేస్తూ ఉన్నాను. ఈ ప్రకటన విని అందరూ కూడా మీరు వివాహం చేసుకోవడానికి మీకు అంగీకారం అయితే అంగీకారం అని చెప్పండి, లేకపోతే మాకు అంగీకారం కాదండి, మాకు ఏదో ఒక అభ్యంతరం ఉందంటే అభ్యంతరం మీరు చెప్పినట్లయితే మీ యొక్క అభ్యంతరాన్ని బట్టి మరి యొక్క వివాహం చేయాలా వద్దన్నది మేము నిర్ణయిస్తాం. మీ అందరి యొక్క సమక్షంలో ఈ చివరి యొక్క ప్రకటన మేము చదువుతున్నాం. అందరూ కూడా దయచేసి శ్రద్ధగా వినాలని ప్రభు పేరట మీకు మనం చేస్తున్నాం. ఏలూరు జిల్లా చింతలపూడి మండలం కాంతాంపాలెం గ్రామ కాపరస్తులు నక్కా గంగరాజు లేటు వారి యొక్క కుమారుడు నక్కా మనోహరుకును ఏలూరు జిల్లా లింగపాలెం మండలం అనపనేని వారిగూడెం కాపరస్తులు దాసరి రాంబాబు గారి యొక్క కుమార్తె దాసరి లక్ష్మీకును రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల ఇరవై ఒకటో తారీఖు అనగా ఈరోజు బుధవారం ఉదయం పదిన్నర గంటలకు మరి పాస్టర్ అంగులూరు దానియేలు గారిచే వివాహ కార్యక్రమం జరుపుటకు పెద్దలచే నిర్ణయించబడి ఉన్నది. కావున వీరు ఉభయులు యథావిధిగా జతపరచకూడదని, న్యాయమైన ఆటంకం ఏదైనా ఉన్న యెడల లిఖితపూర్వకంగా తగిన సాక్ష్యాధారాలతో ఈరోజే ఇప్పుడే ఈ పెళ్లి జరుగుతుంది కనుక ఇప్పుడే మీ యొక్క అభ్యంతరాన్ని కానీ ఆటంకాన్ని కానీ మీరు తెలియపరచాలని ఈ ప్రకటనను చదివి వినిపిస్తూ ఉన్నాం. మరి ఈ దినమందు నక్కా మనోహరు అలాగే దాసరి లక్ష్మి యొక్క వివాహమునకు మాకు ఆటంకమే అన్నవారు ఎవరైనా ఉంటే ఒకసారి మీ చేలు చూపించండి. మాకు ఆటంకమే ఒకసారి కెమెరామెన్ గారు చూపించండి. మరి ఎవరు కూడా ఆటంకం అని చెప్పట్లేదు కనుక అందరూ సమ్మతించున్నారు కనుక వివాహం మాకు జరగటం ఇష్టమే అన్నవారు ఒకసారి రెండు చేతుల పైకెత్తి గట్టిగా హల్లెలూయా చెప్పండి. గట్టిగా చెప్పాలి, హల్లెలూయా, హల్లెలూయా. మరి మీ అందరికీ ఇష్టం కనుక మరి గ్రామస్తులు, పెద్దలు, సంఘ బిడ్డలు, ఇక్కడున్న ఆత్మీయులందరూ కూడా వీరి యొక్క వివాహాన్ని జరిగించడానికి ఒప్పుకున్నారు కనుక ఈ పరిశుద్ధ వివాహాన్ని జరిగించడానికి నేను సిద్ధపడుతున్నాను. పెండ్లి కుమారుడు, పెండ్లి కుమార్తె దయచేసి ఇద్దరు కూడా లేచి నిలబడండి.
ఇలా ఇలా ఉండండి బ్రదరు, బ్రదర్ ఇలా ఇలా. మీ ఇద్దరు ఎదురు బెదురు ఉండండి
కొంచెం
దూరంగా.
Praise the Lord, hallelujah. ఆ వివాహం జరుగుతుంది. అందరూ కూడా మరి శ్రద్ధగా ఈ యొక్క వివాహ కార్యక్రమాన్ని తిలకరించాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నాం. మనోహరను నీవు లక్ష్మి అను ఈ స్త్రీని భార్యగా చేసుకుని ఈమెను మాత్రమే హత్తుకుని ఉందువా?
హత్తుకొని ఉందును.
ఈమెను మాత్రమే హత్తుకొని ఉందునని మరి పురుషుడు తెలియపరుచున్నారు వారి యొక్క సమ్మతిని. అలాగే లక్ష్మి, లక్ష్మి కదా, లక్ష్మి అమ్మ, లక్ష్మి అని నీవు మనోహరను ఈ పురుషుణ్ణి నీ భర్తగా చేసుకుని ఇతన్ని మాత్రమే హత్తుకొని ఉందు అమ్మా.
హత్తుకొని ఉండును.
ఓకే, అందరూ కూడా చప్పట్లు కొడదాం ఒకసారి. ఇద్దరు కూడా వారి యొక్క సమ్మతిని తెలియపరిచి ఉన్నారు. మరి వీరి యొక్క తల్లిదండ్రులు కానీ సంరక్షకులు కానీ ఉన్నట్లయితే దయచేసి వేదిక మీదకి రావాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. వీరి యొక్క తల్లిదండ్రులు, పెళ్లి కుమారుడి యొక్క తల్లిదండ్రులు కానీ, మేనమామలు మేనత్తలు కానీ, పెళ్లి కుమార్తె యొక్క తల్లిదండ్రులు కానీ, మేనమామ మేనత్తలు కానీ ఎవరైనా పెద్దలు ఉంటే దయచేసి వేదిక మీదకి రావాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. అలాగే సంతకాలు పెట్టే వాళ్ళు కూడా దగ్గరికి రావాలని ప్రభు యేసుక్రీస్తు నామం పేరిట మీకు మనం చేస్తూ ఉన్నాం. తల్లిదండ్రులు కానీ మేనమామ మేనత్త కానీ దయచేసి వేదిక మీదకి రావాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. వారు వచ్చినట్లయితే పెండ్లి కుమార్తె యొక్క కుడి చేతును పెండ్లి కుమారుని యొక్క కుడి చేతులు వారికి అప్పగింతలు చేయాలి కనుక ఈ కార్యక్రమాన్ని మనం కొనసాగించుదాం. మీరు త్వరగా సహకరించాలి. మీరు ఎంత త్వరగా సహకరిస్తే అంత తొందరగా ఈ యొక్క వివాహ కార్యక్రమం ముగించబడుతుంది. వచ్చారు మళ్ళీ. అవునండి, మీరిద్దరు మేము కనపడు. మీరు కొంచెం అక్కడ ఎలా బాబు చేపట్టుకోండి, ఇలా దగ్గర పెట్టండి. మీరు చెయ్యి ఎందుకు కొంచెం ఇటు ఇటు ఇటు. మరి పెండ్లి కుమార్తె గారి యొక్క మేనమామ మేనత్త గారు మరి పెండ్లి కుమార్తె యొక్క కుడి హస్తమును మరి పెండ్లి కుమారుని చేతికి అప్పగిస్తూ అప్పగింతల కార్యక్రమం జరుగుతున్నది. వెళ్ళిపోవచ్చు. ఓకే.
మనోహరు అను
మనోహరను నేను
అలా అలా ఓకే.
మనోహరను నేను
మనోహరను నేను మనోహరను నేను లక్ష్మి అను నిన్ను ఇది మొదలుకొని ఇది మొదలుకొని జీవితాంతము దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున
అన్నాను. లక్ష్మి అను నిన్ను ఇది మొదలుకొని జీవితాంతము దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భార్యగా చేసుకుంటున్నాను.
నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి ఎందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భార్యగా చేసుకుంటున్నాను. ఈ చొప్పున జరిగింతునని ప్రమాణము చేయుచున్నాను.
ఈ చొప్పున జరిగించునని ప్రమాణం చే.
అందరూ కూడా చప్పట్లు కొడదాం. పెళ్లి కుమారుడు ప్రమాణం చేస్తున్నాను. ఒకసారి గట్టిగా ఇప్పుడు వేలు తీస్తారు. అందరూ కూడా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరచుదాం. ఓకే, తినండి. వేలు తీస్తుంటుండగా అందరూ కూడా ఓకే, అందరూ కూడా చప్పట్లు కొడదాం. అలా ఇచ్చే ఓకే. వారి యొక్క ప్రమాణాన్ని తెలియపరుస్తాను. మరొకసారి ఒకరి చేకర పట్టుకోండి. పట్టుకున్నాం. లక్ష్మి అను నేను మనోహరను నిన్ను ఇది మొదలుకొని జీవితాంతము దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి ఎందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించి నీకు లోబడి ఉండుటకై నా భర్తనుగా చేసుకొనుచున్నాను.
లక్ష్మి అను నేను మనోహరను నిన్ను ఇది మొదలుకొని జీవితాంతము దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి ఎందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించి నీకు లోబడి ఉండుటకై నా భర్తనుగా చేసుకొనుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని ప్రమాణము చేయుచున్నాను.
ఈ చెప్పున జరిగించుచునని ప్రమాణం చేయి.
అందరూ కూడా చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొడదాం. మీ చేపట్టు.
మందు మంగళసూత్రాన్ని తీసుకురావాలని ప్రభు పేరట మనం ఉంగరాలు కానీ మరి మీ యొక్క బంగారు ఆభరణములు ఏమైనా ధరించాలని మీరు ఆశపడినట్లయితే ఈ సమయం మనం తీసుకొచ్చినట్లయితే పెండ్లి కుమారుడు పెట్టేవారు సిద్ధంగా ఉండాలని ప్రభు పేరట మనం చేస్తున్నాం. అయినా సరే పెండ్లి కుమారుడు తరపున ఒకరు, పెండ్లి కుమారుడు తరపున ఒకరు సంతకాలు పెట్టేవారు ఉంటే మీరు సిద్ధంగా ఉండాలని ప్రభు పేరట మనం చేస్తున్నాం. ప్రార్థన చేస్తారు.
సమయంలో భారతదేశ సాంప్రదాయ ప్రకారం మనోహర్ తన భార్య అయినటువంటి రేవతి మెడలో ఈ మంగళసూత్రాన్ని ధరింపజేయుట ద్వారా.
మేళం వాళ్ళు దయచేసి దగ్గరికి రావాలి. మరి పెండ్లి కుమారుడు మరి మంగళసూత్రం పెండ్లి కుమార్తెకి ధరింపు చేస్తుంటుండగా మరి మేళం కొట్టేవాళ్ళు సిద్ధంగా ఉండాలని ప్రభు పేరట మనం చేస్తున్నాం. ఉండగా మేళం వారు కూడా
నిత్య నమ్మకముకు
స్థిరమైన ప్రేమకు
స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ మంగళసూత్రమును నీకు ధరింప చేయుచున్నాను.
ప్రేమకు సూచనగా ఈ మంగళసూత్రమును నీకు ధరింప చేయుచున్నాను. మరియు నా శరీరముతో నిన్ను గణపరిచి నా ఆస్తంతటిలో నిన్ను పాలిభాగస్తురాలిగా చేసుకొనుచున్నాను.
మరియు నా శరీరముతో నిన్ను ఘనపరిచి నా ఆస్తంతటిలో నిన్ను పాలి భాగస్తురాలుగా చేసుకొనుచున్నాను. ఒకటంట తండ్రి యొక్క, కుమారు యొక్క పరిశుద్ధాత్మ నామంలో ఈ మంగళసూత్రం నీకు ధరింప చేస్తున్నాను.
అందరూ కూడా చప్పట్లు కొడదాం. ఓకే, ఒకసారి అకంట ఫోటోగ్రాఫర్కి వెళ్ళాం చూడండి. అందరూ కూడా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరచుదాం.
సంతకాలు పెట్టండి తల్లి, ఏళ్ళతో పెట్టించేదండి ఫస్ట్. ఓకే, కూర్చోండి ఒకసారి, సంతకాలు పెడతారు కానీ కూర్చోండి. ఓకే, ప్రార్థన. ఓకే, ఇద్దరు కూడా మోకరించినట్లయితే ప్రార్థన చేద్దాం. దైవ సేవకులందరూ కూడా. ఓకే, దండలు దండలు ఓకే దండలు తెచ్చారు, దండలు కూడా మార్చుకుంటారు. ఓకే, ఇరువురు కూడా మరి ఒకరికొకరు దండలు మార్చుకుంటూ ఉంటుండగా
మనోహరు అవన్నీ వేయకన్నప్పుడే కొంచెం ఎదురు జరగ తల్లి, ఇలా ఇలా కొంచెం ఎదురు జరిగి చెప్తాను బాబు. ఇదిగో అప్పుడు మనమందరం చప్పట్లు కొట్టి వారిద్దరిని అభినందిద్దాం. మనోహర్ ఏంటనంటే నువ్వు నువ్వు కూడా వేసే బాబు నేనే. మనోహరు మనోహరు తన జీవితంలోకి భాగస్వామిగా వచ్చినటువంటి రేవతిని ఆహ్వానిస్తూ ఉండగా దండ వేసి చప్పట్లు కొట్టి వారిని అభినందిద్దాం.
తెలియపరుస్తూ ఎవరు ముందుగా దండేసుకుంటారో ఒకసారి వారి ప్రేమను తెలియపరుస్తూ ఒకటి రెండు మూడు అంటాను. మూడన్న లోపల ఎవరు ముందు వేస్తారో చూద్దాం. Ready, one two three. Okay, పెండ్లి కుమారుడు తన యొక్క భార్యని ఎంతగానో ప్రేమిస్తున్నారు. అందరూ కూడా ఒకసారి చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరచుదాం. ఓకే, ఒకసారి ఫొటోస్ తీసుకోండి అయ్యా మీరు. ఓకే, బాగానండి, ఇది తీసేయాలండి. ఓకే, ఒకరికొకరు ఫస్ట్ పెళ్లి కుమార్తె వేస్తుంది. ఓకే అమ్మా, అందరూ చప్పట్లు కొడదాం. ఓకే, కొట్టలేదు అమ్మ, అందరూ కూడా చప్పలు కొట్టాలి గట్టిగా ఒకసారి. ఓకే, పెళ్లి కుమారుడు ఇప్పుడు పెళ్లి కుమార్తెకి దండేస్తుంటుండగా అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొడదాం. Okay, God bless you. సరే, ఇద్దరు కూడా మోకరిస్తుంటుండగా వారి కొరకు మనం ప్రార్థన చేసి ఫోటో తీసుకుంటారా? ఓకే, చేసుకుందాం.
స్తోత్రుడైన పరిశుద్ధుడా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. ఇప్పటి వరకు నాయన క్రమంగాను మర్యాదగాను వివాహం నాయన ఎంతో ఘనంగా మీరు జరిగించారు. అందరి బట్టి మీకు వందనాలు ప్రభువా. ఇద్దరిని మీరు ఆశీర్వదించండి. నీ సేవకుడు ప్రభువా చక్కని మాటలు తెలియజేశారు ప్రభువా. ఆ మాటలు చొప్పున ప్రభువా తల్లిదండ్రుల్ని విడిచి నాయన తన భర్తని హత్తుకోమన్నావు. భర్త భర్తకు కూడా ప్రభువా నాయన నీ తల్లిదండ్రులు విడిచి నీ భార్యను హత్తుకోమని నీ వాక్యం సెలవిస్తూ ఉంది. అదే రీతిగా నాయన అందరినీ మరిపించినట్లుగా నాయన కుమారుడు మహనోహరు ప్రభు మంచిగా భార్యని హత్తుకుని ప్రేమించి సంరక్షిస్తాక నీ కృప దయచేయండి. తన భార్య కూడా తనకి లోబడి ప్రభువా అన్ని విషయములో కూడా ప్రభా లోబడి నాయన అయా నీ నామాన్ని పేరు తెచ్చి ఎస్తేరు తెచ్చినట్లుగా బిడ్డ మంచి జ్ఞానమంత్రాలుగా ప్రభువా అయా సామెత గ్రంథంలో ముప్పై ఒకటో అధ్యాయంలో ఉన్నట్టు ఆ స్త్రీ ఎలా కొనియాడబడిందో ప్రభువా అలా కొనియాడబడి బిడ్డగా ఆశీర్వదించి దీవించమని, ఇక్కడ వచ్చిన దేవసేఖరు పెళ్లి చేసి పాస్టర్ గారిని కూడా మీరు దీవించి ఆశీర్వదించమని, మహిమ ఘనత ప్రభావాలు మీరు ఆరోపించుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఈ దినమందు జతపరచబడబోచున్నటువంటి మనోహర్ బాబుకును అలాగే లక్ష్మికిని ఈ యొక్క దంపతులిద్దరికి చేరి వచ్చిన ప్రతి ఒక్కరికి సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం దేవుని ఆశీర్వాదముతోడే నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఒకసారి లేచి నిలబడండి. అయ్యా, దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు మన భారతదేశ సాంప్రదాయ ప్రకారంగా మరి మనోహరు అలాగే లక్ష్మి ఇద్దరు కూడా పరిశుద్ధ వివాహము చేయబడి ఉన్నది. మరి వారిద్దరిని కూడా మరి తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని నామములో భార్య భర్తలుగా ప్రకటించుచున్నాను. అందరూ కూడా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరచుదాం. మరి కాబట్టి దేవుడు జతపరిచిన మనుష్యుడు ఎవడు కూడా మరి వీరిని ఎడబాపకూడదని దేవుని యొక్క వాక్యం తెలియపరుస్తుంది. కనుక వీరిద్దరి యొక్క దాంపత్య జీవితం ఇది మొదలుకొని వారి జీవిత కాలం అంతా కూడా సుఖ సంతోషాలతో, ఆయన ఆరోగ్యాలతో, దేవుని ఆశీర్వాదాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ ఇరువురిని ఆశీర్వదిస్తూ భార్య భర్తలుగా ప్రకటిస్తున్నాను. దేవుడు వీరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అలాగే వీరికి వివాహ సర్టిఫికేట్ కూడా ఈ సమయంలో ఇస్తాం. తదుపరి సంతకాలు తీసుకుందాం. ఓకే, సర్టిఫికేట్ పట్టుకోండి. ఓకే, పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి. ఆ చేతులు తీసేయండి ఒకసారి. ఓకే, అలాగే.
మరి ఇరువురుగా మరి భార్య భర్తలుగా ప్రకటిస్తూ వీరికి సర్టిఫికెట్ ఇస్తూ ఉన్నా.
అయ్యారు ఒకసారి రెడీ చూడాలి.
ఓకే,
ఒకసారి అట్ట పెట్టుకుని సర్టిఫికేట్.
అలాగే అలాగే.
ఓకే,
ఓకే, ఇప్పుడు సంతకాలు పెట్టాలండి.
మళ్ళీ తర్వాత ఫోటో తీసుకుంటున్నాను.
అలాగేనండి, నన్ను కూర్చోండి మీ ఇద్దరు.
ఎంత వచ్చింది? ఏమండి మీరు కొంచెం తప్పుకోవాలి అక్కడ మేడం, అక్కడ సంతకాలు చేసేటప్పుడు అసలు ఇద్దరు ఉండకూడదు అక్కడ.
వాళ్ళు తప్పుకుంటే ఎలాగా? పాప సర్దాలి, అది మీరు చెప్పాలి.
మీ జనం నేను చెప్తున్నాను,
తప్పుకోమని కాదు మీరు చెప్తాం. పాపకి ఎలా ఉంది సర్దండి అని చెప్పాలి.
ఒకసారి పట్టుకో.
కానీయాలి మీరు, చాలా లేట్ అయింది, చాలా లేట్ అయింది.
ఇది చూడండి, ఇది చూడాలి మనోజు, ఇది చూడు అయ్యారు, ఇది చూడండి. ఓకే, చూడాలి అసలు మనోజు, మనోజు చూడాలి అసలు. ఓకే, పెట్టిన పెట్టాక నేను తీసుకుంటాను.
పెద్దలండి, పెద్దలు, పెండ్లి కుమారు తరపున పెద్దలు, పెండ్లి కుమారు తరపున పెద్దలు,
ఒకటి చూడరా లక్ష్మి అయ్యారు, ఇది చూడండి ఒకసారి. అయ్యారు, ఇది చూడాలి. అలాగే మనోజు ఏం ఏం చూస్తున్నావు నాకు అర్థం కాదు. అలా జనం గట్టిగానే వచ్చారు, కంగారు పడుకో.
పెండ్లి కుమారుడు తరపున పెద్దలు, అలాగే పెండ్లి కుమారుడు తరపున పెద్దలు.
అయ్యారు కొద్దిగా ఇటు తిప్పండి కుర్చీ, దాన్ని కుర్చీ కొద్దిగా ఇటు తిప్పాలి.
మూడు సంతకాలు పెట్టారా?
అన్నా అన్న ఇటు చూడు బాబా, కుర్చీ ఇటు తిప్పు మాకెళ్ళి. ఓకే, ఇంకో కుర్చీ ఇటు పక్క ఏంటి, అమ్మాయికి వెళ్ళండి,
సంతకాలు అయిన తర్వాత పెట్టండి.
సంతకం పెట్టండి.
బాబు పైన పెట్టండి ఫస్ట్,
ఇక్కడ వేసుకో, అక్కడ వేసుకో బాబా, అమ్మాయి దగ్గర వేసుకో, ఆడ కూర్చో.
అక్కడ వేసుకోండి బాబు. ఓకే,
ఓకే
ఇంకో సంతకం ఉంది, అక్కడే ఉండండి మీరు, అలాగే ఉండండి, మీకు సంతకాలు ఉన్నాయి.
సార్ పట్టుకోండి.
అలాగే కూర్చోండి.
పెట్టాక చెప్తాను. ఒకసారి చూడు, అయిందా? అయిపోయిందా? ఒకసారి చూడు బాబాయ్, చూడండి. ఓకే, అయిపోయిన తర్వాత ఒకసారి ఇటు చూడు లక్ష్మి, ఇటు చూడాలి ఒకసారి, ఇటు చూడండి ఒకసారి.
అందంగా చూడు మాట్లాడు.
అయ్యారు మీరు కూడా. ఓకే.
సంతకాలు అయిపోయిందా? మేనమామ చుట్టూ కానీ ఇంకా ఏమైనా పెళ్లి కుమారుడికి పెళ్లి కుమార్తెకి మరి మీరు ఏమైనా చేయాలంటే మరి వస్తువు రూపంగా కానీ గిఫ్ట్ రూపంగా అందించే ప్రతి ఒక్కరు కూడా మీరు అందించాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాం. సంతకాల కార్యక్రమం అయిపోయింది, పెళ్లి కూడా అయిపోయింది. మరి మేనమామ చుట్లు ఎవరైనా తీసుకొచ్చినట్లయితే అవి మీరు అందించాలని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాం. Okay, thank you.
అయ్యారు అయ్యారండి, ఒకసారి అది తీసి తీసుకోండి.
Certificate అండి
ఒకసారి మీరు ఇద్దరు నుంచోండి బాబా, మీరు నుంచోండి, మీరు నుంచోండి, అందరూ నుంచోండి.
ఇప్పుడు నుంచే పెడదామండి. నుంచోండి పెద్దలు, మీరు కూడా నుంచోండి.
అయ్యారు మీరు, అయ్యారు అయ్యారు మీరు కూడా రండి,
అయ్యగారిని కూడా ఇచ్చండి. అయ్యా మీరు కూడా అంటే నుంచోండి.
దగ్గర నుంచోండి.
అమ్మగారు ఇచ్చండి. మీరు ఏం చేద్దామంటారు మన మాట ఇంట్లో విన్నారు మరి ఏం చేస్తాం ఊరుకోండి.
కూర్చోండి దగ్గర, కొద్దిగా వెనక్కి జరగండి బాబా, మీరు కొద్దిగా అటు నుంచోండి. ఆ కుర్చీ వెనక్కి జరగండి. ఏమండి, ఆ కుర్చీ ఆ కుర్చీ తీయండి వెనక్కి, ఆ కుర్చీ తీసండి.
కొంచెం మీరు అయ్యా ఉన్నారయ్యా, అమ్మగారు ఉన్నారు. ప్రసన్న చెల్లి నుంచోరా.
ఇప్పుడు నుంచోండి.
అక్కడ నుంచోండి అమ్మగారు, మీరు కూడా నుంచోండి.
దా ఇటు పక్క నుంచో బాబా, ఇటు పక్క నుంచో, ఇటు పక్క నుంచో. అరే మనోజ్,
యెహోషువ పాస్టర్ గారు ఎక్కడున్నారండి వేదిక మీదకి.
అరే నువ్వు దగ్గరకి ఇటు ఒకసారి ఇటు చూడండి మేడం, ఇటు చూడాలి మనోజ్ మేడం, ఇటు చూడాలి మేడం ఒకసారి. ఓకే, దాని కిట్టిగా అసలు నిన్నేమని తింటాను నేను? ఒక్క నిమిషం అండి, కరెంట్ పోయింది ఏంటి మేడం? ఒకసారి ఇటు చూడాలి. రెడీ? ఓకే.
ఇక ఫొటోస్ దిగేవాళ్ళు కానీ అలాగే మ్యాన్ మనుషులు పెట్టేవారు కానీ ఇక మీరు మీ కార్యక్రమాన్ని కొనసాగించుకోవచ్చు. మీ దగ్గర పెట్టుకోండి.